సెప్టెంబర్ ఒకటి నుంచి రాష్ట్రంలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులకు భూ బాధితులంతా తరలిరావాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. రెవెన్యూ శాఖలో ఆన్లైన్ ట్యాంపరింగ్, రికార్డుల తారుమారుపై గ్రామ స్థాయిలో బాధితుల నుంచి అధికారులు ఫిర్యాదులు తీసుకుని పరిష్కరిస్తారని చెప్పారు. తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ప్రజా దర్బార్ నిర్వహించిన మంత్రి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. మంత్రికి బాధితులు సమస్యలు విన్నవించుకున్నారు. సమస్యల్ని సంబంధిత శాఖలకు పంపించి పరిష్కరిస్తామని రాంప్రసాద్ రెడ్డి హామీ ఇచ్చారు.
రాష్ట్ర ప్రజలకు మేము ఒకటే కోరుకుంటున్నాం, రేపు ఒకటో తారీఖు నుంచి ఆంధ్ర రాష్ట్రంలో రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో రెవెన్యూ పరంగా ఏ ఏ సమస్యలు ఎదుర్కొన్నామో, వైసీపీ ప్రభుత్వం యొక్క ఆగడాలైతేనే, ఆ రోజు ఆన్లైన్ ట్యాంపరింగు, రికార్డ్స్ తారుమారు, ఈ విషయాల గురించి ప్రతి ఒక్క గ్రామ స్థాయిలోకి అధికారులు వస్తున్నారు. విఆర్ఓ కాడి నుంచి కలెక్టర్ వరకు మన గ్రామాలకే వచ్చి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచే విన్నపాలు స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. రాబోయే కాలంలో ముఖ్యంగా రెవెన్యూ విషయానికి వస్తే ఈ ఐదు సంవత్సరాల్లో సమస్యలన్నీ పరిష్కరించి మంచి పేరు తెచ్చుకునే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖ పనిచేస్తుంది.